మీ అందరికీ నా వందనాలు. నాకు ఈ సమయం ఇచ్చిన పాస్టర్ గారికి ప్రత్యేక వందనాలు. నా సాక్ష్యం మీ అందరికీ తెలిసిందే. కాకపోతే చిన్నది ఏంటంటే, రెండో ప్రెగ్నెన్సీలో మిస్క్యారేజ్ అయినప్పుడు డాక్టర్ అసలు పిల్లలు పుట్టరని చెప్పింది. ఫస్ట్ 3 సంవత్సరాలకు వచ్చింది, తర్వాత 4 సంవత్సరాలకు వచ్చింది. ఇంకా నీకు అసలు పిల్లలు పుట్టరు అని చెప్పారు. అయితే ఐవీఎఫ్ చేయించుకోమని చెప్పారు. ఐవీఎఫ్ కూడా సక్సెస్ అయ్యిద్దో లేదో చెప్పలేమని చెప్పారు. ఒకవేళ మీరు చేయించుకోవాలంటే 10 లక్షలు అయ్యిద్ది అన్నారు. ఆ 10 లక్షలు కట్టినా సరే అది సక్సెస్ అయ్యిద్దో లేదో మేము చెప్పలేమని చెప్పారు. ఇంకప్పటికి దేవుడి మీద భారం వేసేసాను నేను. అయితే నాకు ఈ సంవత్సరం వచ్చిన వాగ్దానం ఏంటంటే, సీయోను కుమారి, నీ శృంగం ఇనుపదిగాను నీ డెక్కలు ఇత్తడివిగాను నేను చేయుచున్నాను. మీకా 4:13లో ఉంది. అయితే నాకు అసలు ఈ వాగ్దానానికి మీనింగ్ తెలియదు ఫస్ట్లో. చిన్న చిన్నవి అంటే అర్థం చేసుకోగలను కానీ ఈ వాగ్దానం అర్థం చేసుకోలేకపోయాను. మా పాస్టర్ గారిని అడిగితే, ఇరుకులే కానీ ఇబ్బందులే కానీ నీకున్న సమస్యలే కానీ శ్రమలే కానీ నువ్వు అంతకుముందు ఏమైతే ఇబ్బంది పడ్డావో ప్రతిదీ ఈ సంవత్సరంలో స్ట్రాంగ్గా ఉంచుతాడు దేవుడు. నువ్వు నమ్మకం ఉంచు, నీకు ప్రతిదీ జరిగిద్ది అని చెప్పారు. దాని గురించి ప్రార్థన చేసుకున్నాను. అయితే ఈ సంవత్సరం నాకు ఇచ్చిన వాగ్దానానికి ప్రతిఫలంగా మీ అందరికీ తెలిసిందే, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యి పాప పుట్టింది. ఇంకోటి ఏంటంటే, ఒకసారి పోయిన నెలలో పండు బయటికి వెళ్ళాడు. వాడి ఫోన్ ఎప్పుడు స్విచ్ ఆఫ్ రాదు, రింగ్ అయిన 2 నిమిషాలకి ఎత్తి ఎక్కడున్నా ఎక్కడున్నా అని చెప్పేస్తాడు. అలాంటిది 9ంటికి ఫోన్ చేస్తే ప్రతి పావు గంటకు ఒకసారి ఫోన్ చేసినా వాడు ఫోన్ ఎత్తల. ఫస్ట్ ఫోన్ చేసినప్పుడు బిజీ వచ్చి ఆగిపోయింది. తర్వాత ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అయిపోయింది. పావు గంటకే స్విచ్ ఆఫ్ అయిపోయింది అంటే కంగారు పడ్డాము. వాడు ఎక్కడెక్కడికి వెళ్తాడు అన్ని చోట్ల ఫోన్ చేసాము. వాళ్ళందరూ ఏమో మాకు తెలియదమ్మా మాకు తెలియదు అని చెప్పారు. నానేమో ఊరెళ్ళాడు, నేను అమ్మే ఉన్నాం ఇంట్లో. నాన్న ఫోన్ చేసి, నాన్న ఇది పరిస్థితి, వాడు ఫోన్ ఎత్తట్లేదు నాన్న అంటే, నాన్న కంగారు పడి నాన్న తెలిసిన వాళ్ళందరికీ ఫోన్ చేశాడు. వాళ్ళందరూ కూడా మాకు తెలియదని చెప్పాడు. నాకైతే ఒకటే సంవత్సరం చిరాకర్లో ఉన్నాం, ప్రభా ఏమీ జరగకుండా క్షేమంగా వస్తే నీ సన్నిధిలో నేను సాక్ష్యం చెప్పుకుంటానయ్యా అనుకున్నాను. వారం వారం అలానే నిర్లక్ష్యం చేసుకుంటా వస్తున్నాను. అందుని బట్టి దేవుని కృతజ్ఞతరాలని. ఇంకోటి ఏంటంటే, మొన్న పెళ్ళికి వెళ్ళి వస్తా అమ్మ కింద పడిపోయిందంట, తలలో 3 కుట్లు పడినాయి. ఇంకా అదృష్టం ఏంటంటే మాకు తలకంత దెబ్బ తగిలినా సరే చిన్నపాటి కుట్లతో మమ్మల్ని క్షేమంగా బయటపడేశాడు. ఈ సంవత్సరంలో మా రాకపోకల్లోనే కానీ, మా కుటుంబ ఆర్థిక సమస్యల్లో కానీ, మా ఇబ్బందుల్లోనే కానీ, మా ఇరుకుల్లోనే కానీ ప్రతి విషయంలో కూడా దేవుడు మా వెన్నంటి ఉండి మమ్మల్ని క్షేమంగా, సమాధానంగా, సంతృప్తిగా ఉంచాడు. అందుని బట్టి దేవుని నేను స్తుతిస్తున్నాను. ఇదే నా చిన్న సాక్ష్యం. నా సాక్ష్యంలో తప్పులుంటే క్షమించండి. ఈ సమయం ఇచ్చిన పాస్టర్ గారికి ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాను.